ఈ అమ్మవారి కోవులకి వందేళ్ల చరిత్ర ఉందన్నమాట. బీహెచ్ఎల్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి అయితే ఈ కోవులు అయితే ఉందన్నమాట ఈ అమ్మవారి టెంపుల్. ఇక చూసుకున్నట్లయితే అక్కడ కార్లు ఆపేసి మరి పిక్నిక్ జరుపుకుంటున్నారు అనమాట మన లేడీస్. ఇక్కడ రోడ్ల విషయం చూసుకున్నట్లయితే గ్రీన్ సీనరీ మొత్తం చూసుకున్నట్లయితే మన బెంగళూరులో కూడా ఇటువంటి ప్లేస్ అనేది దొరకదనమాట. ఇక్కడ B H L employees four types of quarters అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ క్వార్టర్ చూసుకున్నట్లయితే టైప్ ఫైవ్ అనమాట. ఇంకో మాట చెప్పనా, మన నాని నటించిన నేను లోకల్ Movie Shooting కూడా ఇక్కడే జరిగిందనమాట.
బీహెచ్ఎల్ అయితే మనం అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎక్కువ షూటింగ్లు జరిగే ప్లేస్ వచ్చేసరికి ఎక్కడంటే మన ఇక్కడ లేడీస్ వెల్ఫేర్ సెంటర్ అనమాట. మొన్న రీసెంట్లీగా రవితేజ్ వచ్చాడు, అలాగే గోపీచంద్ వచ్చాడు, అమితాబ్ బచ్చన్ వచ్చాడు, రజనీకాంత్ వచ్చారు. సో అలా చూసుకున్నట్లయితే చాలా చాలా షూటింగ్లు అయితే ఇక్కడ లోపలైతే జరుగుతాయి అనమాట. సో అలా చూసుకున్నట్లయితే చూడండి, ఇదేనమాట ఈ ప్లేస్ వచ్చేసరికి.
ఈ ప్లేస్ చూసుకున్నట్లయితే చాలా ఫేమస్ అయిన ప్లేస్ అనమాట. ఇక్కడే మగధీర బొమ్మరిల్లు Shooting అయితే జరిగిందనమాట. అలాగే చాలా చాలా షూటింగ్స్ కూడా ఇక్కడ బస్ స్టాప్లో అయితే చాలా జరిగాయి అనమాట. ఇంకా ఇది ఒక బెస్ట్ ఫేమస్ అయిన బస్ స్టాప్ అని చెప్పుకోవచ్చు బీహెచ్ఎల్లోని. దీని పేరు వచ్చేసరికి కీర్తి మహల్ అని అంటారనమాట. ఇది ఒక బెస్ట్ ఫేమస్ అయిన టిఫిన్ సెంటర్, అలాగే టీ షాప్ అనమాట. ఈ బీహెచ్ఎల్లో అడుగుపెట్టిన తర్వాత వీడి దగ్గర ఒక్కసారైనా టీ తాగాల్సిందే. ఇక నెక్స్ట్ దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది ఒక మాయా బజార్ మార్కెట్ అనమాట. ఇది ఒక సండే మార్కెట్. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక చాలా షూటింగ్స్ అయితే జరిగాయి అనమాట. మొన్న రీసెంట్లీగా సుడిగాలి సుధీర్ Shooting కూడా ఇక్కడే జరిగిందనమాట. చూసుకున్నట్లయితే ఇది ఒక బెస్ట్ స్పాట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క Movie Shooting కూడా ఇక్కడైతే తీస్తారనమాట ఈ టెంపుల్లోని. ఇది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్. ప్రస్తుతానికైతే మనమైతే క్లోజింగ్ టైంకి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అందుకే దాదాపుగా ఇక్కడ కూడా ఈ లోపల కూడా Movie షూటింగ్లు అయితే ఎక్కువ జరుగుతాయి అనమాట. ఎందుకంటే ఓపెనింగ్కి చిన్న చిన్న షార్ట్ల విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడే Shooting అనేది చేస్తారనమాట. మొన్న మొన్న రీసెంట్లీగా అశ్విన్ బాబుది అలాగే మన హైపరాది Shooting కూడా ఇక్కడే జరిగిందనమాట. ఆ Shooting video చూడాలనుకుంటే నా షార్ట్ వీడియోలో అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మీరు అయితే ఒకసారి చూసేయండి. ఇలాంటివి ఎన్నో Movie షూటింగ్లు అయితే ఇక్కడైతే జరుగుతాయి అనమాట. దీనికోసం పర్మిషన్ అనేది ఉంటుంది, ఎవరు ఫ్రీగా అయితే చేయడం అయితే కుదరదనమాట. మన రీసెంట్లీగా ప్రియదర్శి Movie Shooting అయితే ఇక్కడ జరిగిందనమాట, డార్లింగ్ Movie. సో ఈ Shooting కూడా ఇక్కడే జరిగిందనమాట. ఇంకా అలా చూసుకున్నట్లయితే లొకేషన్ కూడా సేమ్ అదే అనమాట. మనం ఎంప్లాయీస్ ఇచ్చిన క్వార్టర్స్ అయితే చూడబోతున్నాం అనమాట. టైప్ టూ టైప్ త్రీ అయితే చూడబోతున్నాం అనమాట. గాయస్ చూసుకున్నట్టయితే ఇదైతే టైప్ త్రీ అనమాట.
చూడండి గాయస్, ఇందులో కలర్ కూడా మారింది. ఇక్కడ ఏంటంటే డీజీఎం ఏజీఎంలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. షాపులు అయితే ఉంటాయన్నమాట. చూడడానికి చాలా చాలా పీస్ఫుల్ గా ఉంటాయి అనమాట. షూటింగ్లు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ క్వార్టర్ చూసుకున్నట్లయితే పోస్టల్ క్వార్టర్స్ అనమాట. ఇక్కడ ఓన్లీ ఎంప్లాయీస్ కూడా ఉంటారు ఇందులో కూడా. ఇది ఒక జ్యోతి విద్యాలయ స్కూల్ అనమాట. అలాగే చిన్న చిన్న సీరియల్ షూటింగ్స్ అయితే స్కూల్ గురించి సంబంధించిన షూటింగ్స్ అన్ని లోపలైతే జరుగుతాయి అనమాట. ఇంకా అలాగే మూవీ మేకింగ్ వీడియోలు కూడా లోపలైతే జరగడం అయితే జరుగుతుంది.
బాబా బాబా
ఇది ఒక బీహెచ్ఎల్కి సంబంధించిన పెట్రోల్ పంప్ అనమాట. నెక్స్ట్ ఈ క్వార్టర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది ఒక టైప్ ఆఫ్ క్వార్టర్స్ అనమాట. ఇందులో కూడా ఆరు ఏడు గదులు అయితే ఉంటాయి. అన్ని డబుల్ బెడ్రూమ్లు అయితే ఉంటాయి అనమాట. ఆ వీడియో కూడా మీకైతే చూపి చూపిస్తాను అనమాట వీడియోలోని. ఈ ప్లేస్ చూసుకున్నట్లయితే మూవీ షూటింగ్ అయితే చాలా ఎక్కువ ఇక్కడ జరుగుతుంది అనమాట. మన తమ్ముడు షూటింగ్, పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. అలాగే మన రామ్ చరణ్ గారు హార్స్తో గుర్రంతో పరిగెడతారు కదా బస్ పక్కన నుంచి, ఈ షూటింగ్ ఈ వేలోనే మాత్రం జరిగింది. గాయస్ బీహెచ్ఈఎల్లోని సండే వస్తే చాలండి ఎంతమంది ఉంటారంటే చాలామంది పిల్లలు, చాలామంది పెద్దవాళ్ళు అవనివ్వండి, వాకింగ్ అవనివ్వండి, ఫ్యామిలీలు అవనివ్వండి, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే ఆ గ్రౌండ్ అనమాట. సో ప్రస్తుతానికైతే నేనైతే చూపిస్తాను, లోపల గ్రౌండ్స్లో ఆడుతున్నారో ఆడలేదో నాకైతే తెలియదు. కానీ చూడండి బైక్ పార్కింగ్లో అయితే బైక్ ఎన్ని ఉన్నాయో మనకైతే తెలియట్లేదు. మరి చాలామంది చూడండి క్రికెట్ బ్యాట్లు పట్టుకొని మరి వెళ్తున్నారు. కానీ గ్రౌండ్లో చూసుకున్నట్లయితే ఒక్కరు కూడా లేరనమాట. ఎందుకో మరి నాకైతే తెలీదు. నాకు తెలిసినంత వరకు నిషేధం అయితే చేయడం జరిగింది అనుకుంటా. సో గాయస్ చూసుకున్నట్లయితే చూడండి ఆపోజిట్లో ఉన్న ఉన్న గ్రౌండ్లో అయితే ఎంతోమంది ఆడుకుంటున్నారు. ఇంకా మనం అలా ముందుకైతే వెళ్దాము.
ఇది ఒక
కమ్యూనిటీ సెంటర్ అనమాట. ఇక్కడ కూడా చూడండి పిల్లలు ఎంతమంది ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లలు కూడా తన పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి మరి ఆడిపించుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడ అంతా బాగుంటుంది అనమాట కమ్యూనిటీ సెంటర్లోని. ఇది బీహెచ్ఎల్ గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో చూసుకున్నట్లయితే ఇక్కడైతే ఒక్క చెట్టు కాదు కదా, ప్రతి ఒక్క మొక్క కూడా ఉండేది కాదు, అంత నీట్గా ఉండేది అనమాట. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే దీని మెయింటెనెన్స్ అంతా పోయిందనమాట. అందుకే చూడండి ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలు పిచ్చి చెట్లతో అయితే ఎక్కువ నిండిపోయడం అయితే జరిగిందనమాట. అప్పటికి ఇప్పటికి చాలా చాలా తేడా ఉందన్నమాట. కానీ ఆ రోజులు ఏదైనా ఆ రోజులు వేరండి. ఆ రోజుల్లో ఇక్కడ ఉంటుంటే ఎలా ఉంటుందంటే అబ్బా ఎంత మజా ఉంటుంది కదా. చూడండి గాయ చూసుకున్నట్లయితే ఎంత పాడు బంగ్లా అయిపోయినాయో. కానీ ఎవరో ఎక్కడో ఉంటున్నారన్నమాట. హండ్రెడ్ పర్సెంటేజ్గా ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే లోపలైతే ఇక్కడ ఉంటున్నారన్నమాట. చూడండి ఎంత దారుణంగా అయిపోయినాయి అంటే. సో గాయస్ ఇప్పుడు అలా మనం చూసుకున్నట్లయితే మనమైతే ఇదైతే టైప్ సిక్స్ అనమాట. లోపలికి వెళ్ళి ఎలా ఉంటే మనమైతే చూద్దాము.
సో గాయ్స్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. లోపలికి వెళ్తుంటే మామూలుగా లేదు, చాలా భయంకరంగా ఉంది. ఇంకా అక్కడ చూసుకున్నట్టు చూడండి.
సో గాయ్స్ చూడండి, మనమైతే అదొక రూమ్ అయితే చూడడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఇంకొక రూమ్ అయితే దానికి ఆపోజిట్లో ఉందనమాట. చూడండి ఎలా అయితే దిగడం అయితే దిగేసి రావాలి, ఇలా పైకి వచ్చి అదొక రూమ్ సపరేట్, ఇదొక ఫ్యామిలీకి అదొక ఫ్యామిలీకి అనమాట. సో చూడండి ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న బ్లాక్లో ఎన్ని ఇల్లు ఉన్నాయో మనకి ఇప్పుడే అర్థం అవబోతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఉన్నాయి అనమాట. అంటే ఇక్కడ ఆరుగురు ఫ్యామిలీ ఉండడానికి కట్టడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదొక రూము, ఇదొక రూమ్ అనమాట. ఇదొక రూమ్ సింగిల్ బెడ్రూమ్, ఇదొక సింగిల్ బెడ్రూమ్ అనమాట. సో అలా చూసుకున్నట్లయితే రెండు మనమైతే వెళ్దాం. సో గాయ్స్ చూసుకున్నట్లయితే అప్పట్లో బీహెచ్ఎల్ ఎలా ఉండేదంటే క్వార్టర్స్లోని చూడండి ఎలా ఉందో. చూడండి రీసెంట్గా ఎవరో ఉండుంటారో అందుకే దీన్ని మోడిఫై మొత్తం చేసుకున్నట్టు. ఆ రోజుల స్విచ్ బోర్డ్ చూడండి, ఆ రోజుల నాటి స్విచ్ బోర్డులు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. సో అలా చూసినట్లయితే నన్ను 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 చూపించు. సో గాయ్స్ ఇదే ఈ చిన్న బెడ్రూమ్ అయితే సరిపోతుంది ఒక ఫ్యామిలీకి, చాలు ఒక ఎంప్లాయీకి. సో ఆ రోజు నాటి మొత్తం ఇవన్నీ కూడా సో అలా చూసినట్లయితే ఇదైతే దేవుడు గది అనుకుంటున్నాను నేనైతే. సో ఇదే కాదు, నేను యాక్చువల్లీ సింగిల్ బెడ్రూమ్ అనుకున్నాను, కానీ ఇది టూ బిహెచ్కే అనమాట, డబుల్ బెడ్రూమ్. ఓకే రండి, అది హాల్ అని కూడా పిలుస్తారు, అలాగే రూమ్ కూడా క్రియేట్ చేసుకుంటారు అనమాట. ఇంకొక రూమ్ కూడా ఉందన్నమాట ఇందులోనే సేమ్. ఇప్పుడు ఇందులోకైతే వెళ్దాము. ఇది కిచెన్ అనమాట, ఇది కిచెన్ కిచెన్ అనమాట. చూడండి ఎలా ఉందో కిచెన్. ఆ రోజుల నాటి కిచెన్, ఆ రోజులోనే ఎంత డెవలప్ అంటే ఇంకా మామూలు ఉండదు కదా. సో చూడండి ఎలా పైకి వైరింగ్ కూడా చూడండి, ఆ రోజుల నాటి వైరింగే. చూసుకున్నట్లయితే చూడండి ఇంకొక బెడ్రూమ్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. నువ్వు అక్కడ ఉంటావు, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. చూసుకున్నట్లయితే ఒక ఫ్యామిలీకి ఇది ఇనఫ్ నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి ఇంత బాగా ప్రొవైడ్ చేశారు. చూడండి చాలా బాగుంది కదా. సో చూడు విషయం చూస్తున్నాను, చాలా పాడైపోయింది అనమాట. దగ్గర దగ్గరగా మూడు వేలు నాలుగు వేలు దగ్గర ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇప్పుడు ఎవరు వాడట్లేదు, ఎవరో తక్కువగా రేరుగా అయితే వాడ వాడటం అయితే జరుగుతుంది అనమాట. సో
ఆరు ఎనిమిది ఉన్నాయన్నమాట. అది సమ్ కేటగిరీ కూడా ఉంటుంది అనమాట. వాళ్ళ పొజిషన్ బట్టి వాళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సింగిల్ బెడ్రూమ్ అని, డబుల్ బెడ్రూమ్ అని, వాళ్ళకంటూ కార్ గ్యారేజ్ అనేసి చాలా ఉంటాయి అనమాట. సో అలా చూసుకున్నట్లయితే ఇప్పుడు బాత్రూమ్ కూడా ఎలా ఉంటాయి మనమైతే చూద్దాము.
అరే బ్రో, నా గుద్ద ఇంగుతుంది బ్రో.
ఇది ఇది స్నానం గది అనమాట. మీరు రెండు వెనక నుంచి లైట్ చూపించండి బ్రో. ఇది స్నానం గది అనమాట. ఎవడో ఏకర కూడా ఇక్కడ తీసేసి దెంగితున్నట్టున్నాడు. ఇది చూడండి, ఆ రోజుల నాటి షవర్ కూడా ఉంది ఆ రోజుల్లో నాటికి. చూడండి ఆ బాత్రూమ్కి బ్రో, ఈ బాత్రూమ్కి ఇగోండి, ఇదొక బాత్రూమ్, ఇదొక బాత్రూమ్, ఇది స్నానం గది అనమాట. సో చూసుకున్నట్లయితే రెండు బాత్రూమ్లకి ఒకటే లైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రోజుల నాటి తెలివితేటలు అనమాట. సో అలా చూసుకున్నట్టు చూడండి బాత్రూమ్, సో ఎంత పాడైపోయినాయో. ఇదిగోండి రెండు బాత్రూమ్కి ఒకే లైట్ అనమాట. చూడండి ఆ రోజుల్లో ఎంత తెలివిగా ఇచ్చారో. సో అలా చూసుకున్నట్లయితే మనమైతే ఇప్పుడు ఇది బాల్కనీలోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఏంది అడ్డంగా చైర్ కూడా ఉంది.
అరే డోర్ లవర్ ఏంటైనా
సో ఇది బాల్కనీ అనమాట. చూసుకున్నట్లయితే చూడండి చెట్లు అయితే చెట్లకు మాత్రం ఇక్కడ తక్కువ ఉండదు అనమాట. ఎక్కడ చూసినా గ్రీన్ సీనరీ ఉంటుంది అనమాట. చూడండి ఇదేంటంటే సపోటా చెట్టు, అదేమో మామిడి చెట్టు, ఇదేమో కొబ్బరికాయ చెట్టు, అన్ని మనకి ఉపయోగపడే చెట్లు మాత్రం వేసారనమాట ఆ రోజుల్లో ఆ రోజుల్లో. సో అలా చూసినట్టు చూడండి ఎంత గ్రీన్ సీనరీ ఉంది. ఫామ్లు కూడా చాలా ఉంటాయి అనమాట.
ఆపేయాలా బ్రో?
ఇక్కడ వెళ్దాము. ఏ బోర్డులు ఎక్కడ పనిచేయట్లేదు. ఆ రోజుల్లో అటు చాలా సినిమాలు అయితే ఇక్కడ Shooting అయితే జరిగింది. చూడండి ఎంత బాగుందో నీట్గా ఒక ఫ్యామిలీ ఉండడానికి చాలా ఆ రోజుల్లో చాలా ఆలోచనలతో కట్టడం అయితే జరిగింది అనమాట ఇంజనీర్లు.
బ్రో
చూడండి ఎంత చదా మొత్తం పాడైపోయింది అనమాట. ఎక్కడ చూసినా చెట్లు పుట్లు అంతే. బీహెచ్ఈఎల్ అంటే చెట్లు, పుట్లు అంటే చెట్లు.
ఆపా బ్రో?
ఏవి పని చేయట్లేదు అనమాట. వైరింగ్ కూడా చూడండి ఎంత గట్టిగా ఇచ్చాడు ఆ రోజుల్లో నాటి. దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు ఉంది.
దిగే.
సో పాడైపోయింది అనమాట. ఇంకైతే మనమైతే వెళ్దాము ప్రస్తుతానికి. గాయస్, ఇదే అనమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇంకో విషయం చెప్పిన, సినిమాల్లో షూటింగ్లోని ఏంటంటే హర్రర్ మూవీస్ కూడా ఇవి తీయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడే కాదు, చాలా సినిమాలు కూడా హర్రర్కి చిన్న చిన్న ప్లానింగ్లు అయితే వేస్తున్నారు, షార్ట్ ఫిల్మ్లు అవన్నీ ఇంకా చాలా అనమాట.
ఇది ఒక పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇది ఇది బీహెచ్ఎల్ అలాగే జై గురుదత్త నిర్మించబడిన టెంపుల్ అనమాట. ఇది అభివృద్ధి చేశారు ఈ మధ్య కాలంలోని. అలా చూసుకున్నట్లయితే ఇదైతే కొన్ని కొద్ది కాలంలోని ఇవి ఎంప్లాయీస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఈ క్వార్టర్స్ కూడా సేమ్ చూడండి, అవి క్వార్టర్స్, ఇవి ఏమేంటంటే ఇల్లులు అనమాట. ఆ రోజుల్లో తక్కువ రేట్లకి అయితే మన బీహెచ్ఎల్ ఖాళీ ఉన్న ప్లేస్ని అమ్మడం అయితే జరిగిందనమాట ఎంప్లాయీస్ కోసం. సో చూసుకున్నట్లు ప్రతి ఒక్క ఇల్లు కూడా సేమ్ ఇలానే ఉంటుందన్నమాట. ఒకే రూపంలో కట్టడం అయితే జరిగింది. టూ బిహెచ్కే చాలా అంటే చాలా బాగుందన్నమాట. మన Hyderabadలో ఎక్కువ రోజులు బతకాలంటే మాత్రం ఇక్కడికైతే పక్కా రావాల్సిందే, ఒక్క రోజైనా సరే. ఒక్క రోజు కాదు, అసలు ఇక్కడ ఉండిపోవాల్సిందే, ఎందుకంటే అలా ఉంటుందన్నమాట ఈ లొకాలిటీ, ఈ నేచర్ కూడా బీహెచ్ఎల్లోని. కానీ మొత్తం గ్రీన్ సీనరీ, మనకి వాతావరణం తగ్గట్టుగా ఇక్కడైతే పీస్ఫుల్గా మైండ్ అయితే ఉంటుందన్నమాట. చూ చూసుకున్నట్లయితే ఇదే అనమాట.